Hello friends, welcome to my channel. So నేనైతే మా ఊరు నుండి జన్నారం అయితే వెళ్తున్నాను. జన్నారం నుంచి మళ్ళీ కరీంనగర్, కొమురవెల్లి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. కొమురవెల్లి నుంచి మళ్ళీ హైదరాబాద్. సో నేనైతే జన్నారం రీచ్ అయిపోయాను. సో జన్నారం నుంచి బస్ అయితే దొరకకపోవడం వల్ల నేనైతే టాటా ఏసీ ఎక్కాను. టాటా ఏసీలో మళ్ళీ వెళ్తున్నాను కరీంనగర్ చౌరస్తాకి. లక్షిపేట దగ్గర ఉంటుంది కరీంనగర్ చౌరస్తా. సో మా ఏరియా మొత్తం ఫారెస్ట్ ఏరియా కాబట్టి పులులు, జింకలు అన్నీ రోడ్డు మీద తిరుగుతూ ఉంటాయి. ఫారెస్ట్ ఏరియా ఇది. ఈ రోడ్ వచ్చేసి ఆదిలాబాద్ నిర్మల్ కనెక్ట్ అవుతుంది. సో కరీంనగర్ చౌరస్తాకి అయితే వచ్చేసాం మనము. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ బస్ చూసుకోవాలి, కానీ బస్ అయితే దొరకలేదు మనకు. బస్ అయితే మనకు లేదు. చాలాసేపు వెయిట్ చేసాం, గంట సేపు వెయిట్ చేసినా కానీ బస్సు రాకపోవడం వల్ల మళ్ళీ మనం కార్ అయితే మాట్లాడడం, కార్లో వెళ్తున్నాము. సో ఫ్రెండ్స్, ముందు వస్తుంది మాత్రము మనకు ఏంటంటే గోదావరి నది. ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అనేది దీని మీదనే కట్టడం జరిగింది. వాటర్ అయితే ఇక్కడ నుంచే వెళ్తాయి. సో గోదావరి నది అయితే బాగుంటుంది, చూడొచ్చు మీరు. సో నేను కార్లోంచి తీసాను కాబట్టి అంత క్లియర్గా అయితే కనబడదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు బాగా తీస్తాను. అయితే కరీంనగర్లో దిగాను, అక్కడ నుంచి మళ్ళీ బస్ ఎక్కాను. మనకు అక్కడ ఫుల్ రష్ ఉండడం వల్ల నేను వీడియో తీయలేకపోయినా అక్కడ.
కొమురవెల్లి అయితే చేరిపోయాం. మరి ఆర్చ్ దగ్గరికి ఇక్కడ నుంచి ఆటో ఎక్కి వెళ్ళడం అయితే జరుగుతుంది ఇప్పుడు.
సో చూడొచ్చు మీరు, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం మనము. టెంపుల్ దగ్గర అయితే చాలా రష్ ఉంది. 8:30కి అయితే వచ్చాను నేను. సో నైట్ 8:30కి కూడా అంత రష్. మళ్ళీ మార్నింగ్ లేచేసి పొద్దున్నే ఫ్రెష్ అప్ అవడానికి, గుండంలో స్నానం చేయడానికి, మల్లన్న గుండంలో స్నానం చేయడానికి అయితే వచ్చేసాం మనము. చూడొచ్చు ఇక్కడ కూడా ఎంత క్రౌడ్ ఉందో.
ఏ, ముందు అలే. అవే నిల్వ.
మళ్ళీ రూమ్కి వచ్చేసి రూమ్లో మళ్ళీ మనము అన్నీ రెడీ చేసుకుంటున్నాం అన్నమాట. మా శివశక్తి తను బన్నీ మా ఫ్రెండ్. సో తను రెడీ చేస్తున్నాడు అన్నమాట మొత్తము. బోనాలు కూడా రెడీ చేసాము. బోనాలు చూడొచ్చు మీరు, బోనాలు అయితే రెడీ అయిపోయాయి. ఇక మేము రెడీ అయిపోయి తీసుకొని వెళ్ళాలి దర్శనానికి అన్నమాట కొమురవెల్లి మల్లన్నకు. సో ఒక్క చూడొచ్చు, గజ్జలు కడుతున్నారు శివశక్తులు అన్నమాట ఇది తనకు.
సో వీళ్ళకు పసుపు అయితే రాస్తున్నాడు అనమాట మా మామ. సో మా మామ వాళ్ళ పండగ అని పిలిచి రాజన్నని తీసుకురమ్మన్నారు. సో రాజన్నని తీసుకొని నేను ఇక్కడికి రావడం జరిగింది. సో మా మామ పసుపు అయితే రాస్తున్నాడు రాజన్నకు ప్లస్ బన్నీకి ఇద్దరికి. చూడొచ్చు మీరు. మళ్ళీ ఇక్కడ నుంచి బయలుదేరదాం అన్నమాట. ఇక్కడ నుంచి బయలుదేరి టెంపుల్స్కి దర్శనానికి వెళ్తాము, పట్నం వేయిస్తాము. సో పట్నం కూడా చూడొచ్చు మీరు, పట్నం వేసేది కూడా మేము. బయలుదేరినాం మన రూమ్ నుంచి అయితే బయటికి. చూడొచ్చు మీరు క్రౌడ్ ఎంత ఉందో రోడ్డు మీద. మొత్తం ఎటు చూసినా రష్, ఎటు చూసినా జనాభానే ఉన్నది. సో మేము టెంపుల్కి వచ్చేసాము. టెంపుల్కి వచ్చేసి పట్నం అయితే వేయిస్తున్నాము.
వచ్చినవా? వీడియో ఆన్ ఉందా? ఆనే ఉందా?
మేమైతే పట్నం అయిపోయిన వెంటనే దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ బయటికి రావడం అయితే జరిగింది. చాలామంది, చాలామంది అంటే చాలామంది ఫ్రెండ్స్, లాస్ట్ రోజు కాబట్టి చాలామంది వచ్చేసారు. ఇది ఫ్రెండ్స్, ఇదైతే ఇవాళ వీడియో. మరిన్ని వీడియోల కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్.